గౌరవ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. ఇప్పుడు క్వశ్చన్ అవర్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ bandaru sravani sree గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. కూటమి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పబ్లిక్ గ్రీవియన్సెస్లో తొంభై శాతం రెవెన్యూ సమస్యలే వస్తున్నాయి అధ్యక్ష. గత ఐదు సంవత్సరాల ycp ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రీసర్వేల పేరిట అనేక మంది రైతుల భూములు మార్పిడి చేసి రిజిస్ట్రేషన్ల సమస్యలు, పెద్ద ఎత్తున భూ కబ్జాలు, భూ రికార్డులలో అయితే ఓనర్ పేర్ల మార్చేసి అక్కడ సాగులో వేరే వాళ్ళు ఉంటే ఆన్లైన్లో వేరే వాళ్ళ పేర్లు ఉండడం, ఈ భూ సర్వే రికార్డులను కూడా గల్లంతు చేయడం జరిగింది అధ్యక్ష. ప్రత్యేకించి మ్యుటేషన్లు నిలిచిపోయి వారసత్వ భూములు ఉన్న వారు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని మీ ద్వారా మంత్రివర్యులకు తెలియజేస్తూ, అలాగే ఈ భూ విస్తీర్ణను కూడా తగ్గించి హద్దులు మార్చేసి భూ కబ్జా పత్రాలను మార్చేసి బ్యాంకు రుణాలు రాలేక రిజిస్ట్రేషన్స్ ఆగిపోయి అలాగే ఎంతోమంది రైతులు ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితిని ఈరోజు మా నియోజకవర్గంలో చూస్తూ ఉన్నాం అధ్యక్ష. ముఖ్యంగా మాలాంటి రిజర్వ్ కాన్స్టిట్యుయెన్సీస్లో ఈ ycp నాయకులు, అధికారులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గల ప్ర ప్రజల భూముల్ని కూడా కబ్జా చేయడం జరిగింది అధ్యక్ష. తక్కువ ధరలకే వాళ్ళని భయపెట్టి అమ్మడము లేదా కొనుగోలు చేయడము అవన్నీ కూడా జరగడం జరిగింది అధ్యక్ష. వాస్తవంగా ఈ విధంగా ఎన్నో దేవాలయ భూముల్ని కూడా వాళ్ళు కబ్జాలు చేసి రిజిస్ట్రేషన్లు చేసుకొని దాని అమ్మడాలు కూడా కొన్ని వాటిలో జరగడం జరిగింది అధ్యక్ష. మీ ద్వారా మంత్రివర్యులను వీటిపై వీళ్ళపై చర్యలు తీసుకుంటారా లేదా అని కూడా తెలి అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగినటువంటి రీసర్వేలు అయినట్టు అన్నట్టు కూడా తిరిగి రీసర్వే చేయించాలని కూడా మీ ద్వారా మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష. గత ఐదేళ్ల ycp ప్రభుత్వంలో భూ సర్వేల పేరిట పరిష్కారం చేయకపోగా కొత్త సమస్యలను కూడా పుట్టించడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా మా నియోజకవర్గంలో చిన్న ఎగ్జాంపుల్ అధ్యక్ష, ఒక రైతు మ్యూటే మ్యుటేషన్ జరగక అధికారుల చుట్టూ తిరిగి తిరిగి ఆఖరికి ఆరోగ్యం బాగాలేకపోతే ఆ డబ్బులు లేక ఆ భూమిని కూడా అమ్ముకోలేని పరిస్థితి లేదా బ్యాంక్ లోన్ కూడా తెచ్చుకోలేని పరిస్థితి వల్ల ఆత్మహత్యాయత్నాన్ని కూడా పాల్పడ్డము మనము ఇప్పుడు చూస్తున్నాం అధ్యక్ష. దయచేసి మీ ద్వారా ఈ సర్వే విలేజ్ ఆఫీసర్ల పైన కూడా విచారణ వేసి వాళ్ళపై చట్టపరమైన చర్యలు కూడా మీ ద్వారా తీసుకోవాలని రెవెన్యూ అధికారుల పైన మనము ఖచ్చితంగా దీన్ని పర్సనల్గా తీసుకొని ఈ రైతులు ఏదైతే పేద రైతులు ఇబ్బంది పడ్డారో మీ ద్వారా మంత్రివర్యులు చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాను అధ్యక్ష.
మిరియాల శిరీషాదేవి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈ భూమి మార్పిడి అదేవిధంగా రిజిస్ట్రేషన్ వ్యవహారంలో మన్యంలో చాలా ఇబ్బందులు అనేవి ఉన్నాయి అధ్యక్ష.
అయితే రిజిస్ట్రేషన్ అనేది మైదాన ప్రాంతంలో ఒకలా ఉంటుంది, మా గిరిజన ప్రాంతాల్లో కూడా వేరే రకంగా ఉంటుంది అధ్యక్ష. అయితే ఖచ్చితంగా సెటిల్మెంట్ పట్టాదారులకి అదేవిధంగా జిరాయితీ భూములు కలిగిన వారికి మాత్రమే రిజిస్ట్రేషన్ అవకాశం అనేది మా ఏజెన్సీ ప్రాంతంలో ఉంది అధ్యక్ష. కాకపోతే ఏజెన్సీ ప్రజలు ఎక్కువగా డీ పట్టా కలిగిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు కనుక వీరికి కూడా రిజిస్ట్రేషన్ చేయించుకునే అవకాశం కల్పించే దిశగా ఒకసారి ఆలోచన చేయాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా మాకు ఈ ముటేషన్ అనేది ప్రధానంగా చేయమని మా ఏజెన్సీ ప్రాంతం చెప్తా ఉన్నారు.
తెలుగులో
ఎందుకంటే తాత ముత్తాతలు సంపాదించినటువంటి భూమి కొడుకుల పేరు మీద రావాలంటే ముటేషన్ చేయించుకోవాలి. అప్పుడు చేయాలంటే ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి తల్లిదండ్రులకు ఆధార్ కార్డు లేకపోవడం, అదేవిధంగా డెత్ సర్టిఫికేట్ లేకపోవడం, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల ఆ భూమిని ఆ కొడుకులు వాళ్ళ పేరు మీద ఎక్కించుకోవడానికి కూడా చాలా ఇబ్బందులు అనేది మేము పడతా ఉన్నాం అధ్యక్ష. ఈ ఈ ఈ యొక్క భూమిని వాళ్ళు పంచుకుపోవడం వల్ల ఈ ఏదైతే అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా మా ఏజెన్సీ ప్రాంత ప్రజలు నష్టపోతున్నట్టు పరిస్థితి అధ్యక్ష. అయితే ఒకటి కోరుతా ఉన్నాను, ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ప్రజలకు కూడా డీ పట్టా ఉన్న వారికి కూడా గిరిజన చట్టాలను అనుసరిస్తూ వారికి పక్కా రిజిస్ట్రేషన్ అవకాశాలు కూడా కల్పించాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా చిన్న విషయం అధ్యక్ష, ప్రజెంట్ మనం రీసర్వే పేరుతో గత ప్రభుత్వం అంతా కూడా ప్రభుత్వ భూములు కూడా మా ఏజెన్సీ ప్రాంతంలో కబ్జా చేసి పట్టాలు చేయించుకునేటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి, జరిగింది కూడా అధ్యక్ష. ప్రస్తుతం మనం వచ్చాక ఏదైతే రెవెన్యూ సదస్సులు పెడతా ఉన్నామో ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు, మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. గతంలో అన్యాయం జరిగిన వాళ్ళకి ఇప్పుడు న్యాయం జరుగుతుందని ప్రజలందరూ మన మీద ఒక నమ్మకం, ఒక భరోసా ఉన్నారు కనుక ఖచ్చితంగా ఏజెన్సీ ప్రాంతంలో ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకొని మంత్రివర్యులు గారికి సరైన నిర్ణయాలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
ఓకే.
ధన్యవాదాలు.
గౌతు శిరీష గారు,
ధన్యవాదాలు అధ్యక్ష. గత ప్రభుత్వంలో జరిగిన అతిపెద్ద స్కామ్ అధ్యక్ష ఈరోజు ప్రభుత్వ భూముల కబ్జా. ముఖ్యంగా ఈరోజు శాసనసభ్యులమైన మాకు వచ్చే వినతి పత్రాల్లో డెబ్బై శాతం ఈ భూముల గురించి సంబంధించింది అధ్యక్ష. అలాగే జగన్ రెడ్డి హయాంలో పెద్ద ఎత్తున భూ కబ్జాలు, భూ రికార్డుల యజమానుల పేర్లు తారుమారు అవడం, వీటన్నిటినీ గమనించి మన కూటమి ప్రభుత్వం రాగానే ఈ భూ సమస్యల పరిష్కారం దిశగా దృష్టి సారించి రెవెన్యూ సదస్సులకు నాంది పలికింది అధ్యక్ష. అయితే శాసనసభ్యురాలుగా ఈ రెవెన్యూ సదస్సుకు వెళ్ళినప్పుడు అక్కడ మాతో ఉన్న అధికారులు ఒక ప్రాక్టికల్ ప్రాబ్లం చెప్పగలిగారు అధ్యక్ష. ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ భూముల మీద ఏదైతే ప్రైవేట్ వ్యక్తులు కబ్జాలు చేశారో వాటి మీద చిన్న చిన్న ఆక్రమణ ఆక్రమణలు చేసి చిన్న చిన్న కట్టడాలు కట్టారు అధ్యక్ష. వాటికి మనం వాళ్ళకి నోటీస్ ఇవ్వకుండా వాళ్ళని రిమూవ్ చేయలేము అధ్యక్ష. నోటీస్ ఇచ్చినప్పుడు వాళ్ళు డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళి కోర్టు దగ్గర నుంచి స్టే తెచ్చుకుంటున్నారు అధ్యక్ష. ఈ విధంగా స్టేలు ఇవ్వడం వల్ల అధికారులు మారిపోతున్నారు కానీ ఆ స్టేలు మళ్ళీ నార్మల్సీకి రావట్లేదు అధ్యక్ష. దయచేసి మీ ద్వారా రెవెన్యూ మంత్రి గారికి చె- విన్నవించడం ఏంటంటే, దయచేసి కోర్టులు కూడా ఈ ప్రభుత్వ భూముల మీద ఈ స్టేలు ఇచ్చినప్పుడు కొంచెం ఆలోచించేలాగా మన ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకి మనం మెసేజ్ పెట్టకపోతే అధ్యక్ష, కొన్ని కోట్ల విలువైన ప్రభుత్వ భూములు ఇలాగే కోర్టు రికార్డులోనే ఉండిపోయి వాటి మీద ఎటువంటి సమస్యకి పరిష్కారం ముందుకు వెళ్ళట్లేదు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ప్రశాంత్ రెడ్డి గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు.
Thank you అధ్యక్ష. గౌరవ సభ్యులు అదితి గారు, bandaru sravani గారు, అని అడిగినే అడుగుతున్నా, అది కూడా చూసుకోవాలి మీరు, కొద్దిగా చూసుకోకుండా చెప్పాలి. గౌత్ శిరీష్ గారు, శిరీష్ గారు అందరు కూడా అంటే ఈ రాష్ట్రంలో యాక్చువల్గా ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, గత పరిపాలకులు అధ్యక్ష ఏదైతే మనుషులు ఉన్నటువంటి ఎమోషన్ దెబ్బతినే విధంగా వారి యొక్క ఆలోచనలు కూడా పరిగణన తీసుకోకుండా రీసర్వే అని చెప్పేసి, అంటే ఏదైతే మంచి కాన్సెప్ట్ అధ్యక్ష, డిజిటల్ చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేస్తున్నటువంటి పూర్తి హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసినటువంటి కార్యక్రమం అధ్యక్ష. కానీ వీరు వీళ్ళు స్వార్థంతో దోచుకోవాలి, పేదల్ని ఇబ్బంది పెట్టాలి, ఏదైతే గ్రామ కంఠాలు ఉన్నాయో లేకపోతే గ్రామంలో సర్ప్లస్ ల్యాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా వారి అనుయాయుల పేరు మీద రాసుకోవాలని చెప్పే ఒక దురాలోచనతో ఈ గత రీసర్వే చేశారు అధ్యక్ష. గతంలో ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది గ్రామాల్లో చేశారు అధ్యక్ష. ఆ ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది గ్రామాల్లో అధ్యక్ష మాకు దాదాపుగా రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల పన్నెండు అర్జీలు వచ్చినాయి అధ్యక్ష. అంటే మేము ఏదైతే గ్రామ సభలు నిర్మించామో, ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అధ్యక్ష పెద్దలు చెప్పినట్టుగా నూటికి డెబ్బై ఎనభై శాతం రెవెన్యూ సమస్యలు వస్తూ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఇటు పరిష్కరించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు స్పెషల్ డ్రైవ్గా తీసుకుని ముందుకెళ్ళమని చెప్పారు అధ్యక్ష. దాంట్లో కా భాగంగానే రీసర్వేకి గ్రామ సభలు పెట్టాము అధ్యక్ష. ప్రతి ఒక్క రీసర్వే జరిగిన గ్రామంలో ఈ సభలు ఏర్పాటు చేసిన అధ్యక్ష. అవన్నీ కూడా అంటే దాదాపుగా తొంభై ఎనిమిది శాతం అధ్యక్ష. ఎందుకంటే రెండు లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల ఇరవై ఏడు అర్జీలు మేము రిడ్రెస్ చేసి వారికి అందరి దగ్గర కూడా అంటే మేము సాటిస్ఫై అయ్యాము అని చెప్పి లెటర్ తీసుకునే దాకా కూడా మా క్షేత్రస్థాయిలో మా అధికారిని అధికారులు వెళ్ళి ఆ గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి పరిష్కరించారు అధ్యక్ష. అధ్యక్ష ముఖ్యంగా చెప్పిన విషయం అధ్యక్ష, జాయింట్ ఎల్పిఎంల అధ్యక్ష. ఒకే ఎల్పిఎంలో ఎక్కువ మంది యజమానులు ఉంటే అధ్యక్ష ఈ యొక్క ప్రాబ్లం వచ్చింది అధ్యక్ష. అందుకనే దీన్ని పరిగణన తీసుకుని ఏదైతే మేము రెవెన్యూ సదస్సులు పెట్ట పెట్ట పెట్టామో, అలాగే రీసర్వే గ్రామ సభలు పెట్టామో, వీటిలో వచ్చినటువంటి సమస్యలు చూసుకుని ఇవన్నీ విడగొట్టే విధంగా ఏదైతే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరు నెలల పాటు ఫీజు మినహాయింపుతో పాటు కూడా సిటిజన్ సర్వీసులను ప్రవేశపెట్టాము అధ్యక్ష. దాంట్లో కూడా మేము చెప్పినట్టుగా ఎనభై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక దరఖాస్తు వస్తే అధ్యక్ష అరవై తొమ్మిది సాల్వ్ చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష ఒక యూనిక్ నంబర్ ఉంటుంది అధ్యక్ష, పద్నాలుగు అంకెల యూనిక్ ల్యాండ్ ఐడెంటిఫికేషన్ నంబర్ అని. అది కూడా ఎందుకంటే చాలా పారదర్శకంగా చేయాలి, రైతులకు ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు. కాబట్టి మేము ఏదైతే ఇరవై ఒక్క లక్షల అకౌంట్స్ కొత్త పాస్బుక్లు ఇస్తానో దాంట్లో కూడా ఈ యొక్క యూనిక్ పాస్వర్డ్ నంబర్ పెట్టి మ్యాప్ కూడా అంటే ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పూర్తి మ్యాప్ కూడా వచ్చే విధంగా బౌండరీస్ మొత్తం అంతా వచ్చే విధంగా పెట్టి క్యూఆర్ కోడ్ పెట్టి అధ్యక్ష, ఎక్కడైనా జీపీఎస్ సిస్టమ్ ఏదైనా రైతు ఆ క్యూఆర్ కోడ్ తీసుకుని డైరెక్ట్గా అతని భూమికి వెళ్ళే విధంగా కూడా దాన్ని కూడా ఇంటిగ్రేట్ చేసి ఇస్తా ఉన్నాం అధ్యక్ష. తప్పకుండా అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష ఇప్పుడు కొత్తగా నూతనంగా అధ్యక్ష ఒక చిన్న చిన్న బ్లాకులు చేసి అధ్యక్ష రెండు వందల
మెంబర్ రిక్వెస్ట్ మీద పోస్ట్ పోన్ చేయడం జరిగింది.
Second question, question number six zero two, revenue minister గారు.
అధ్యక్ష, సభ్యులు అడిగిన ప్రశ్నకు అధ్యక్ష, మొదటి ప్రశ్నకు అవునండి, బి ప్రశ్నకు అవునండి, సి ప్రశ్నకు అధ్యక్ష, జిఎస్డబ్ల్యూ సేవలో జాయింట్ ఎల్పిఎం నంబర్లు విభజించిన మరియు రిజిస్ట్రేషన్లు మరియు మ్యుటేషన్లకు వీలు కల్పిస్తూ ఆన్లైన్ సబ్ డివిజన్ సౌకర్యాన్ని ప్రవేశపెట్టడం అయింది అధ్యక్ష. ప్రభుత్వం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరు నెలల పాటు ఉచితంగా వారి యొక్క భూములు విభా విభజించుకునే విధంగా జిఆర్టీ నంబర్ ఒకటి ద్వారా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది అధ్యక్ష. Ten three twenty twenty five తేదీ నాటికి జాయింట్ ఎల్పిఎం విభజన కోసం ఎనభై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క దరఖాస్తులు అందాయి అధ్యక్ష. వాటిలో అరవై తొమ్మిది వేల నూట నలభై రెండు దరఖాస్తులను పరిష్కరించడమైంది అధ్యక్ష. డి ప్రశ్నకు అధ్యక్ష, అవునండి. షెడ్యూల్ చే చేయబడిన నిర్దిష్ట సమయం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇవ్వబడడం జరిగింది అధ్యక్ష. Thank you అధ్యక్ష.
విజయలక్ష్మి గారు, ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు రెవెన్యూ మినిస్టర్ గారు, మీరు ఈ ప్రశ్న ఆన్సర్ ఇచ్చినందుకు. అలాగే మనం చూస్తుంటే నా కాన్స్టిట్యుయెన్సీలో ట్వంటీ త్రీ రెవెన్యూ విలేజెస్ ఉన్నాయి అధ్యక్ష. దాంట్లో మన గవర్నమెంట్ చేసినవి ఇప్పుడు చేస్తుంది, ఓకే, అక్కడ కొద్దిగా అన్ని సరిహద్దులు సరిచేస్తు సరిచేస్తున్నారు, ప్రయత్నం అట్లీస్ట్ జరుగుతుంది అధ్యక్ష. కానీ గత గవర్నమెంట్లో అయితే మనం చూసాము, ఆనాటి ముఖ్యమంత్రి చేసిన సర్వేలో అయితే ఎనిమిది రెవెన్యూ విలేజెస్ అనేది జరిగిపోయినాయి అధ్యక్ష. జొన్నవలస, రాకోడు, ద్వారపూడి, పినవేమిలి, సారిక, చెల్లూరు, సిరియాలపేట, దుప్పాడ, ఈ ఎనిమిది విలేజెస్ కూడా సరిగ్గా జరగలేదు అధ్యక్ష. అంటే ఒక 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 పక్క ఒక ఒక బౌండరీ వాల్, ఒక బౌండరీ రైతు బౌండరీ సరిగ్గా లేకుండా ఒకరు ఒకరి దగ్గరికి ఒకరు ఇంకొకరి బౌండరీలోకి వెళ్ళిపోయి, అలాగే ఒకరి పేర్లు ఒక పేరు పక్కనోడి పేరు మీద మారిపోయి, ఇటువంటి కన్ఫ్యూజన్స్ అయితే ఆ గత గవర్నమెంట్లో జరిగినాయి అధ్యక్ష. మీరు ఆ విలేజెస్ కూడా మళ్ళీ సర్వే చేసి ఇవి సరిదిద్దాలని నేను కోరుకుంటాను అధ్యక్ష. అలాగే మనం చూస్తుంటే మనకి ఈ ఇప్పుడు కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ అనేది ఈ రెవెన్యూ సదస్సులో దరఖాస్తు అయినాయి అధ్యక్ష. అవి కూడా పూర్తిగా పరిష్కారం అనేది ఇంకా అవ్వలేదు అధ్యక్ష. అది కూడా పూర్తిగా పరిష్కారం అవ్వాలని నేను కోరుకుంటాను అధ్యక్ష.
ఓకే.
ధన్యవాదాలు అధ్యక్ష.